రాజకీయాలకు అతీతంగా hydra hyderabad తో పాటు జిల్లాలోని చెరువులను కాపాడాలని medak mp raghunandhan rao తెలిపారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం బఫర్ జోన్, ఎఫ్టీఎల్లో ఉన్న ప్రతి అక్రమ కట్టడాన్ని hydra కూల్చాలని medak mp raghunandhan rao demand చేశారు. hydra కమిషనర్ రంగనాథ్ ఇళ్లను కూల్చడం కూల్చం అని అంటే రేపటి నుండి కూల్చివేతలు ఆపాలని అన్నారు. నీటి వనరుల, ప్రకృతి పరిరక్షణ కోసం hydra పనిచేయాలన్నారు. రేవంత్ రెడ్డి పాలన గాడి తప్పుతుందని ఆయన విమర్శించారు. రెండు అగ్రదేశాలను కాదని ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలని రష్యా, modi మధ్యవర్తిత్వం వహించాలని puthin అడిగాడని, అది bjp క్రెడిబిలిటీ అని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎన్జీఓస్ భవన్లో bjp సభ్యత్వ నమోదు కార్యక్రమంలో medak mp raghunandhan rao పాల్గొన్నారు. కార్యకర్తల స్థాయి నుండి నాయకుని స్థాయికి ఎదిగే పార్టీ bjp మాత్రమేనని అన్నారు. ఇతర పార్టీల తరహాలో bjpలో కుటుంబ రాజకీయాలు ఉండవని అన్నారు. ఇటీవల bjp సభ్యత్వంలో చాలా మంది న్యాయవాదులు వస్తున్నారని, ఇది మారుతున్న దేశ రాజకీయాలకు సంకేతం అన్నారు. సిద్దిపేట గడ్డ నుండే మార్పు మొదలైందన్నారు. ఈ దేశ అవసరాల కోసము నూతన చట్టాలను తెచ్చామని, ప్రకృతిని కాపాడే వినాయక చవితి వేడుకలు ప్రారంభం అవుతేనే కానిస్టేబుల్ కూడా ట్రాన్స్ఫర్ చేయరు, కానీ సిపిలను మారుస్తున్నారని ఆయన విమర్శించారు. hyderabad కమిషనర్ను ఎవరి మెప్పు కోసం కొత్తకోట శ్రీనివాసరెడ్డిని ట్రాన్స్ఫర్ చేశారని ప్రశ్నించారు. అక్బరుద్దీన్ మెప్పు కోసమే కొత్తకోట శ్రీనివాసరెడ్డిని మార్చారని ప్రజలు ఆలోచిస్తున్నారన్నారు.
మీడియా మిత్రులు ఎవరో నా దృష్టికి తీసుకొచ్చారు, hydra కొన్ని మార్పులు చేర్పులు ఏదో చేస్తా ఉందని చెప్పి. ఆల్రెడీ ఇల్లు కట్టి ఉంటే, గృహప్రవేశాలు చేసి ఉంటే వాటిని కూలగొట్టమని ఏదో కొత్త కథ చెప్తా ఉందంట hydra. అయ్యా రేవంత్ రెడ్డి గారు, hydra పెట్టినప్పుడు మీ లక్ష్యం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఎఫ్టీఎల్ లో, బఫర్ జోన్ లో నాలాల కట్టగా కట్టినవన్నీ కూడా తొలగిస్తామని చెప్పారు. మళ్ళీ మీరు రంగు మార్చి, వేషం మార్చి, ఇల్లు ఆల్రెడీ కంప్లీట్ అయితే కూలగొట్టమని కొత్త క్లాస్ పెడితే ప్రతి ఇంటికి పాత సంవత్సరంలో వచ్చినటువంటి డోర్ నెంబర్లే వస్తాయి. కాబట్టి hydra పెట్టినటువంటి పర్పస్ సాల్వ్ కాదు. అందుకని దాంట్లో ఏ రంగు జెండా వాళ్ళు ఉన్నారు, తెల్ల రంగా, ఆకుపచ్చ రంగా, ఎరుపు రంగా, మూడు రంగుల, రెండు రంగుల పక్కన పెట్టి నీటి వనరుల పరిరక్షణ కోసం hyderabad వాయనాడు లెక్క కావద్దంటే, hyderabad ఉత్తరాఖండ్ లెక్క, కేదార్నాథ్ లెక్క వరదలు కొట్టకపోవద్దంటే hydra నిర్దాక్షిణ్యంగా ఒక్క hyderabad కాదు జిల్లాలో కూడా వచ్చి ఆ చెరువులలో కట్టిన కట్టడాన్ని తొలగించాలని మేము డిమాండ్ చేస్తుంటే ఇల్లు కూలగొట్టమని రంగనాథ్ స్టేట్మెంట్ ఇస్తే hydra ను బంద్ చేసుకొని రేపటి నుంచి కూలగొట్టడాలు ఆపేసేయండి, కూలగొట్టిన వాళ్ళకి తప్పైందని చెప్పి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. అందుకని దాన్ని రాజకీయాల కోసం వాడొద్దు, ఈ దేశ హితం కోసం, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడడం కోసం hydra పనిచేయాలని చెప్పి నేను రంగనాథ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేదిక నుంచి స్పష్టంగా సూచిస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొంచెం గాడి తప్పుతున్నట్టు, దారి తప్పుతున్నట్టు కనబడుతుంది. ఇంత మాట ఎందుకంటే రంగనాథ్ గారికి డౌట్ రావచ్చు. జనరల్ గా వినాయక చవితి వేడుకలు జరుగుతున్నప్పుడు ఓ కానిస్టేబుల్ ని ట్రాన్స్ఫర్ చేయమని కూడా ట్రాన్స్ఫర్ చేయరు.
అమీన్ సాబ్ ట్రాన్స్ఫర్ ఏమంటే చేయరు. ఏమంటారు? లా అండ్ ఆర్డర్ కష్టమవుతుంది, ఈ అమీన్ సాబ్ చాలా రోజుల నుంచి ఈయనే ఉన్నాడు, వినాయక చవితి వేడుకలు అయిపోయినాక ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తారు. We are not against any I P S. Anand గారి మీద కోపంతో, కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారి మీద ప్రేమతో చెప్తాను నేను. వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక అనుకోకుండా hyderabad పోలీస్ కమిషనర్ యొక్క మార్పు జరిగింది. telangana సమాజం మీద ఆలోచించాలి, ఎందుకు ఈ మార్పు జరిగింది అనేది చాలా స్పష్టంగా సమాజం ముందు నేను ఉంచదలుచుకున్నా కాబట్టి ఆలోచించాలి, మా మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి. కానిస్టేబుల్ని ట్రాన్స్ఫర్ చేయరు వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక. అట్లాంటిది hyderabad కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారికి స్థానచలనం జరిగింది. ఎందుకు జరిగిందో ఒకసారి ఆలోచించాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, not against Mister C V Anand. C V Anand కూడా మంచోడే, ఇంతకుముందు hyderabad కమిషనర్ గా చేసిండు, నిజాయితీ గల్లోడు, మంచి పేరున్నోడు. కానీ ఎంఐఎం పార్టీ కంట్లో నలుసులాగా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి అనే hyderabad కమిషనర్ వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేస్తుండు, వాళ్ళు చెప్పిన పనులు చేస్తలేడని raghunandhan చెప్పలే. అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడినాక ఈ ట్రాన్స్ఫర్ జరిగింది. అందుకని రేవంత్ రెడ్డి గారు వెనకటికి ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ చెప్తాడు ఏమని, కారు కేసీఆర్ దైనా స్టీరింగ్ నా చేతిలో ఉందని ఆ రోజు అసదుద్దీన్ చెప్తే ఈ రోజు అక్బరుద్దీన్ అది చేసి చూపెట్టినట్టు మేము భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు భావిస్తా ఉన్నాం. ఎందుకు వినాయక చవితి వేడుకలు ప్రారంభమైనాక అప్రప్పిన hyderabad లో ఒక కీలకమైన బాధ్యతలు అయినటువంటి కమిషనర్ ని రేవంత్ రెడ్డి గారు బదిలీ చేశారు. ఎవరి మెప్పు కోసం hyderabad కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని బదిలీ చేశారు? నేను మళ్ళీ చెప్తున్నా ఆనంద్ సార్, ఎట్లా మీ ఇంటెలిజెన్స్ చెప్తూనే ఉన్నాడు, raghunandhan మాట్లాడినాడు. I'm not against Anand గారు, I'm not in favour of Srinivas Reddy. కానీ అక్బరుద్దీన్ ఓవైసీని ఎంఐఎం పార్టీని మెప్పించేందుకు hydra పేరిట జరుగుతున్నటువంటి కూల్చివేతల్ని పక్కదారి పట్టించేందుకే మీరు hyderabad పోలీస్ కమిషనర్ మార్చిందని ఈ సమాజం భావిస్తా ఉంది, మేము కూడా భావిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. అందుకని ఎంఐఎం కనుసన్నలలో నడుస్తారా, సల్కం చెరువులో కట్టిన ఫాతిమా కాలేజీని కూలగొట్టి నాకు అందరూ సమానమే చట్టం ఉందనేది నిరూపించుకుంటున్నారు అనేది రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వర్షం పడుతున్నా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన మీకు అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర modi గారి నాయకత్వం.